ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరాం అని కామెంట్ చేయండి చాలామంది జీవితంలో ఎన్నో చెడు అలవాట్లు ఉంటాయి కొన్ని పనులు తెలిసి మరికొన్ని తెలియకుండా చేస్తుంటాం కానీ మన చెడు అలవాట్లే మన ఇంటికి పేదరికానికి దారితీస్తాయని గరుడ పురాణం చెబుతోంది అలాంటి చెడు అలవాట్లను మానుకుంటేనే జీవితంలో మనం గొప్ప స్థాయికి వెళ్తాము కాబట్టి మనం మానుకోవాల్సిన చెడు అలవాట్ల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ చాలా ఆలస్యంగా నిద్ర లెబుస్తున్నారు మరికొంతమంది ఖాళీ సమయం దొరికినప్పుడు నిద్రపోతున్నారు ఇలాంటి అలవాట్లు ఉండటం వల్ల మీరు ఎప్పుడు డబ్బు కొరతను అనుభవిస్తారు గురువారం రోజున మాత్రం స్త్రీలు తలస్నానం చేయకూడదు గురువారం తలస్నానం చేస్తే మీ భర్తకు దురదృష్టం పడుతుంది అలాగే బొట్టులేని భార్యను తన భర్త చూడకూడదు ముఖ్యంగా నెలసరి సమయంలో మొదటి మూడు రోజులు భార్యాభర్తలిద్దరూ కలిసి భోజనం చేయకూడదు అలాగే నెలసరి మొదటి మూడు రోజులు స్త్రీలు తమ తలకు నూనె రాయకూడదు అలాగే మనలో చాలామంది రాత్రి భోజనం చేసిన తర్వాత ఆ వంటపాత్రలను కడగకుండా అలాగే వదిలేసి ఉదయం వాటిని శుభ్రం చేస్తారు ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది రాత్రి సమయంలో మన వంటగదిలో అశుభ్రమైన పాత్రలు ఉండకూడదు ఇది లక్ష్మీదేవిని అసంతృప్తికి గురి చేస్తుంది దీనివల్ల మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది చాలామంది ఆడవాళ్లు శుభ్రం చేసిన గిన్నెలను బోర్లా పెడతారు అయితే వాస్తు ప్రకారం ఇలా బోర్లించడం అస్సలు సరికాదు దీనివల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు వస్తాయి పాలు పెరుగు కారం చింతపండు ఉప్పు ఈ ఐదు వస్తువులను మాత్రం మీ చేతుల మీదగా ఎవరికీ ఇవ్వకూడదు ఎందుకంటే ఇవన్నీ స్థానాలు ఈ వస్తువులను ఎవరి చేతికైనా ఇస్తే మీ ఇంట్లో సంపద నిలవదు ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి అలాగే మంగళవారం నాడు కుంకుమ కొనకూడదు మంగళవారం కుంకుమ కొంటే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి అలాగే మంగళవారం నాడు ఎవరికీ అప్పు ఇవ్వకూడదు ఎవరికైనా అప్పు ఇస్తే మీ డబ్బు తిరిగి రాదు మంగళవారం శుక్రవారం రోజుల్లో దేవుడు పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు శనివారం రోజున మాత్రమే దేవుని పటాలు శుభ్రం చేయాలి చాలామంది రాత్రిపూట బట్టలను ఉతుకుతారు రాత్రి సమయంలో బట్టలు ఉతకడం మానుకోవాలి ఇలా చేయడం వల్ల మీ ఇంటికి దురదృష్టం కలుగుతుంది పెళ్లి అయిన స్త్రీలు స్నానం చేశాక తడి చేతులతో నుదుటిపైన కుంకుమ పెట్టుకోకూడదు ఇలా చేస్తే తమ భర్తకు కీడు సంభవిస్తుందట స్త్రీలకు నెలసరి వచ్చిన సమయంలో ఒకటవ రోజున నాలుగోవ రోజు మరియు ఐదవ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయాలి ఇలా చేస్తే మీ జాతకరీత్య ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఆడపిల్ల చేతికి నిండుగా గాజులు వేసుకుని కాళ్లకు పట్టీలు పెట్టుకుని తిరుగుతూ ఉంటే స్వయంగా లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచొస్తుంది కాని ఈ రోజుల్లో ఇలాంటివేమీ పాటించట్లేదు అలాగే ప్రస్తుత కాలంలో ఆడవాళ్లు ఎక్కువగా నైటీలను వేసుకుంటున్నారు రాత్రి పూటే వేసుకుంటే పర్లేదు కాని రాత్రి పగలు అనే తేడా లేకుండా స్త్రీలు నైటీలు మీదే కాలం గడిపేస్తున్నారు లక్ష్మీ స్వరూపమైన ఆడవాళ్లు పద్ధతిగా చీర కట్టుకుని ఇంట్లో తిరుగుతూ ఉంటే మీ ఇంటికి ఎంతో మంచిది పెళ్లైన ఆడవాళ్లు ఉదయం నిద్రలేవగానే వెంటనే తన భర్త ముఖాన్ని చూడకూడదు పాచి ముఖంతో మీ భర్తను చూస్తే మీ భర్త ఆరోగ్యం పైన చెడు ప్రభావం పడుతుంది కాబట్టి పెళ్లైన ఆడవాళ్లు ఉదయం నిద్రలేవగానే ముందుగా మీ ముఖాన్ని కడుక్కుని తరువాతే మీ భర్తను చూడాలి అలాగే ప్రతి శనివారం రోజున ఇంట్లో కందిపప్పును వండకూడదు శనివారం కందిపప్పును తింటే జాతకంలో సూర్యుడు బలహీనపడి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఒక శనివారం రోజున మాత్రం పప్పు వినియోగానికి దూరంగా ఉండండి నరదిష్టి అనేది మన జీవితాన్నే సర్వనాశనం చేస్తుంది ఒక్కసారి గనుక మన ఇంటిపై దిష్టి సోకితే మన కుటుంబమంతా ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది కాబట్టి ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి ఇలా చేయడం వల్ల మీ ఇంటిపై ఎలాంటి నరదృష్టి పడకుండా ఉంటుంది స్నానం చేయకుండా ఇంట్లో ఉన్న బీరువాను ముట్టుకోకూడదు ఇలా చేస్తే మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి అలాగే స్నానం చేయకుండా మీ తలను దువ్వుకోకూడదు మనలో చాలామంది గుడికి వెళ్లినప్పుడు కొబ్బరికాయను నీళ్లతో కడుగుతారు కానీ గుడిలో కొట్టే కొబ్బరికాయను మాత్రం నీళ్లతో కడగకూడదు నీటితో కడిగిన కొబ్బరికాయ దేవుని నైవేద్యానికి పనికిరాదు ఈ రోజుల్లో చాలామంది ఉదయం ముగ్గులు వేయలేక రాత్రి సమయంలో ముగ్గులు వేస్తున్నారు కానీ రాత్రి సమయంలో వేసే ముగ్గులు దుష్టశక్తులను ఆవహిస్తాయి కాబట్టి సూర్యోదయం కాకముందే ఉదయం ఆరు గంటలలోపే ఇంటి ముందు ముగ్గులు వేసేయాలి ఏ ఇంటి ముందు అయితే ఉదయం ముగ్గులు వేస్తారో ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది స్నానం చేయకుండా ఆడవాళ్లు వంటగదిలోకి వెళ్లకూడదు వాస్తు ప్రకారం వంటగదిలోని పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి స్నానం చేయకుండానే పొయ్యిని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది దీనివల్ల మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు డబ్బుతో కష్టాలు ఏర్పడతాయి మంగళ శుక్రవారాల్లో ఇంట్లోని చెత్తను బయటపడేయకూడదు ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు మొదలవుతాయి అలాగే ఆడవాళ్లు గుమ్మడికాయను కొట్టకూడదు స్త్రీలు గుమ్మడికాయ కొడితే గర్భసంచి జరిపోయే అవకాశాలు ఉన్నాయి అలాగే శుక్రవారం రోజున ఇల్లు ఊడ్చే చీపురును నిల్చోబెట్టకూడదు చీపురుని ఎప్పుడైనా అడ్డంగా పెట్టాలి కాని ఈ విషయానికి చాలామందికి తెలియదా పెళ్లైన ఆడవాళ్లు గణపతి ముందు గుంజీలు తీయకూడదు చదువుకునే విద్యార్థులు మాత్రమే గణపతి ముందు గుంజీలు తీయాలి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ మంచం మీద కూర్చుని భోజనం తినేస్తున్నారు మంచం మీద కూర్చుని భోజనం చేస్తే కటిక పేదరికం అనుభవిస్తారు ఆహార కొరత ఏర్పడుతుంది కాబట్టి ఇకనుండైనా సరే మంచం పైన కూర్చుని భోజనం చేయకండి శుక్రవారం రోజున తలలో పేలు చూడకూడదు ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సంపద మొత్తం హరించుకుపోతుంది ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్కోసారి అనుకోకుండా దీపం కొండెక్కుతుంది దీపం కొండెక్కిన వెంటనే ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి